అందరికి నమస్కారం. నేను మీ చింటుని. జగన్మోహన్ రెడ్డి గారు వారి వారి ఉనికి కాపాడుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా రేపు వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమం అని పోస్టర్ రిలీజ్ చేశారు. ఇందుకు సంబంధించి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత మీరు ఏమున్నా నిరసన ప్రోగ్రాం చేయాల్సిందిగా మీ తమ్ముడు మీకు విజ్ఞప్తి చేస్తున్నారు. అదే విధంగా వెన్నుపోటు అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య అని కూడా ప్రతి ఒక్కరికి తెలిసినది. అందులో భాగంగా మద్యపాన నిషేధం చేస్తాను అని మద్యపాన నిషేధం చేయకోకుండా నాసి రకం మందుతో, పిచ్చి పిచ్చి బ్రాండ్లతో, కొత్త కొత్త బ్రాండ్లతో మహిళలు ఆడబొట్టుల మంగళ సూత్రాలను తెంపి మహిళలకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి సమాధానం చెప్పండి. అందులో భాగంగా 3 రాజధానులను నిర్మిస్తానని ఒక్క రాజధాని కూడా నిర్మించుకోకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా పిల్లలకు పాఠాలు చెప్పాల్సిన ఉపాధ్యాయులకు బార్ షాపుల ముందర డ్యూటీ వేసి వారికి ఉపాధ్యాయులకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా వివేకానంద గారి హత్య కేసులో నిందితులకు శిక్ష పడుకోకుండా, సునీతారెడ్డి గారికి న్యాయం జరుపుకోకుండా మీ చెల్లెలి సునీతారెడ్డికి గారికి వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. గంజాయి ఆంధ్రప్రదేశ్ గా నిర్మించి యువతకు నాశనం చేసి విద్యార్థులకు యువతకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా మాస్క్ అడిగిన పాపానికి దళిత డాక్టర్ ని మరియు ఎమ్మెల్సీ డ్రైవర్ అనంతబాబు గారి డ్రైవర్ దళిత సోదరులకు చంపి దళితులకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా 2,45,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని, డిఎస్సి వదులుతానని నిరుద్యోగ యువతకు మోసం చేసి నిరుద్యోగులకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంబేద్కర్ విదేశీ విద్యను రద్దు చేసి అనేక విద్యార్థులకు విదేశీ విద్యను నోచుకోకుండా వారికి వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా రాముని తలలు, రథాలు, ఆంజనేయ స్వామి విగ్రహాలను ధ్వంసం చేస్తే వాటికి ఎటువంటిగా స్పందించుకోకుండా హిందూ ధర్మాలకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ వదులుతానని విద్యార్థులకు మోసం చేసి వారికి వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా స్పెషల్ స్టేటస్ తెస్తానని కేంద్రం మెడలు వంచి అయినా స్పెషల్ స్టేటస్ తెస్తానని యువతకు మభ్య పెట్టి వారికి వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. రైతులకు ఉచిత బోర్లు ఇస్తానని రైతులకు వారి వారి ధాన్యానికి గిట్టుబాటు ధరల కోసం మీ చుట్టూ తిరుపుకొని రైతులకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా మిస్వా పాప నుండి మైనార్టీ సోదరి సోదరులకు ఆత్మహత్యకు కారణం అయిన వైసీపీ నాయకులకు మీ తోడు పెట్టుకున్నారే, మైనార్టీకి సోదరులకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా అనేకంగా వెన్నుపోటు పొడిచింది మీరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. అదే విధానంగా ఎస్సీ నిధులను దారి మళ్లించి మీ సొంత పనుల కోసం వాడుకోవడం నిజం కాదా? ఎస్సీ సోదరులకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా అనేకంగా మీరు వెన్నుపోటు అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కానీ ప్రతి ఒక్కరికి తెలిసినదే. అదే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పేదల భూములను స్వాధీనం చేసుకోవాలనే దురుద్దేశంతో పేదలకు వెన్నుపోటు పొడిచాలనే ఉద్దేశం మీది కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇలా చెప్పుకుంటూ పోతే అనేక వెన్నుపోటు కారులకు మీరు కారణాలు. దీనికి ముందుగా మీరు సమాధానం చెప్పాలా? అదే విధంగా ఫీజు రింబర్స్మెంట్ అనే వ్యవస్థను రద్దు చేసి పేద ఆడ బిడ్డల పై చదువులను కట్టడి చేసి వారి వారి తల్లిదండ్రులకు వెన్నుపోటు పొడిచింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? దీనికి సమాధానం మీరు చెప్పాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా నా వెంట్రుక కూడా పీకలేను అని మీ అహంకారానికి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 11 సీట్లు మీకు కేటాయించినారంటే మీరు ఎవరికి వెన్నుపోటు పొడిచారు అనేది జనాలకు అర్థమైంది అని కూడా మీ అందరికీ తెలుసు. దయచేసి వీటన్నిటికీ సమాధానం చెప్పాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ గారికి, మన హిందూపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దీపికమ్మ గారికి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. దీనికి సమాధానం చెప్పిన తర్వాత మేము నిరసన కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.